ఈ టేబుల్ ఓకేనా? టేబుల్ ఏమంటారా?
మీడియా మిత్రులకు నమస్కారం. నేను మీ రఘునందన్ రావు. ఈరోజు దుబ్బాక మున్సిపాలిటీ పరిధి లోపల టీయూఎఫ్ఐడిసి నిధుల కింద ప్రతి వార్డులో సుమారు 50 లక్షల రూపాయల విలువ చేసేటువంటి పనులని 2 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రారంభించింది. ఈ టీయూఎఫ్ఐడిసి నిధులని గత ప్రభుత్వం మంజూరు చేస్తే తర్వాత వాటిని రద్దు చేసినామని, మళ్ళీ విడుదల చేస్తామని చెప్పి కొత్త కొత్త ప్రతిపాదనలు తీసుకొని 2 సార్లు 3 సార్లు టెండర్లు పిలిచి క్యాన్సిల్ చేసి రేపో మాపో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేటువంటి సందర్భంగా అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రారంభించడం అనేది ప్రభుత్వం ప్రజల పట్ల చూపిస్తున్నటువంటి అలసత్వానికి నిదర్శనం. నిజంగా కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే ఇదే టీయూఎఫ్ఐడిసి నిధులతోటి 2 సంవత్సరాల నుంచి మున్సిపాలిటీల అభివృద్ధి కోసం ఎందుకు పనిచేయలేదో ఒకసారి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంతా పూర్తి అయింది, ఏనుగెళ్ళింది తోక మిగిలింది అన్నట్టు దుబ్బాకలో ఒక ఐటీఐ భవనం మిగిలిపోయింది. దానికి 10 లక్షలు ఇస్తే ఐటీఐ భవన నిర్మాణం పూర్తి అయిపోతుంది. దాని పక్కనే టాటా అడ్వాన్స్డ్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ని ఓపెన్ చేయొచ్చింది ప్రభుత్వానికి. కానీ ప్రభుత్వం కోట్లాది రూపాయలని మంజూరు చేసి విడుదల చేసినటువంటి నిధులు 5 లేదా 10 లక్షల కోసం ఆగిపోయినటువంటి ఐటీఐ భవనాన్ని ఈ రోజు దాకా ప్రారంభించకపోవడం అనేది కాంగ్రెస్ పార్టీ పనితీరుకి నిదర్శనం. ఇట్లా ఎన్నికల ముందు వచ్చి కొబ్బరికాయలు కొడితే ఎలక్షన్లలో గెలుచుడు సంగతి దేవుడెరుగు, కానీ పార్టీ ప్రజలలో బదనామవుతుంది కాంగ్రెస్ పార్టీ అనే విషయం వాళ్ళకి అర్థం కావట్లేదు. భారతీయ జనతా పార్టీ ఎవరెన్ని కథలు పడ్డా, ఎవరెన్ని ఇచ్చేసినా దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలో ఎగిరేది భారతీయ జనతా పార్టీ జెండా అనేటువంటి సంపూర్ణమైనటువంటి విశ్వాసం నాకుంది. ఎందుకంటే నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కొట్లాడి తీసుకొచ్చినటువంటి ధర్మారం నుంచి ప్రస్తుత నేషనల్ హైవే 765 DG Dharmaram చౌరస్తా నుంచి దుంపలపల్లి మీదుగా బల్వంతాపూర్ వరకు ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన 3 పథకం కింద తీసుకొచ్చినటువంటి రోడ్డు మీద ఒక బ్రిడ్జి పని, లో లెవెల్ కాజ్వే పని మిగిలిపోయిందని విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఎమ్మెల్యే నుంచి ఎంపీగా పదోన్నతి పొందిన తర్వాత ఈరోజు తిరిగి ఆ PMGSY road కోసం అని చెప్పి గౌరవ మంత్రి గారితో శంకుస్థాపన చేయించడం జరిగింది. సుమారు 2.5 కోట్ల రూపాయల నిధులతో మిగిలిపోయినటువంటి వర్క్ను కూడా గుర్తుపెట్టుకొని ఈరోజు దుంపలపల్లి మున్సిపాలిటీ పరిధిలో PMGSY 3 కింద 2.5 కోట్ల రూపాయలతోటి ఒక బ్రిడ్జి పనులను కూడా ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. 4 నెలల టైం బౌండ్ ప్రోగ్రాంగా పెట్టుకొని ఆ బ్రిడ్జిని పూర్తి చేయాలని కూడా కాంట్రాక్టర్కి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ రకంగా మేము ఎక్కడున్నా భారతీయ జనతా పార్టీ నాయకులం, ఎమ్మెల్యేలం, ఎంపీలం అభివృద్ధికి పర్యాయపదంగా గ్రామాలను నిలపాలని, మున్సిపాలిటీని నిలపాలని మేము పనిచేస్తుంటే కాంగ్రెస్ నాయకులు, మంత్రులు, ఇన్ఛార్జి మంత్రులంతా ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి కొబ్బరికాయలు కొట్టే కార్యక్రమాన్ని మొదలుపెట్టినారు. ఇది దురదృష్టకరం. మీరు ఎన్ని చేసినా మున్సిపాలిటీ లోపల గెలిచేది భారతీయ జనతా పార్టీ అనేటువంటి ఒక స్పష్టమైనటువంటి సంకేతాన్ని ప్రజలు ఇస్తున్నారు. మీరు ఇప్పటికైనా అర్థం చేసుకోండి. మీరు ఇచ్చిన హామీలు, మీరు ఇచ్చినటువంటి మోసపూరిత వాగ్దానాలని ప్రజలు చాలా స్పష్టంగా గుర్తుపెట్టుకున్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈ ఎన్నికల్లో గెలుస్తారన్న లోపల నాకు ఎట్లాంటి సందేహం లేదు. Thank you.